ఎక్కడున్నానో గుర్తుపట్టారా? స్టోర్ ఇంతకుముందు ఎక్కడన్నా చూసినట్టుందా? మన గ్రూమింగ్ ఫ్యాషన్స్ ఎవరో కాదు, మన మౌని స్టోర్లో ఉన్నాము. అక్కారా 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 అని ఎప్పుడు కొత్త స్టాక్ వచ్చినప్పుడు పిలిచినా పాపం నాకు దానికి సెట్ అవ్వట్లేదు, కుదరట్లేదండి. మొత్తానికి దసరా టైంలో మాత్రం ఖచ్చితంగా ఎన్నిసార్లు అది స్టాక్ వచ్చినప్పుడల్లా కొత్త స్టాక్ వెళ్ళిపోతుంది అక్క అన్నప్పుడు అయిపోయే టైంలో రానా అని అడుగుతా, స్టాక్ అయిపోయాక రా ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు అంటది. సో స్టాక్ ఉన్నప్పుడు వచ్చాను. ఇక్కడ మనకి అప్పుడు మనం ఇచ్చిన డిస్కౌంటే మళ్ళీ మన మౌని ఇచ్చేస్తుంది. మల్ కాటన్లో ఆరెంజ్ డ్రెస్ డిస్కౌంట్ ఏంటి ప్రసన్న అంటే ట్వంటీ పర్సెంట్ అండి. ట్వంటీ పర్సెంట్ మీరు ఏది ఎంత బిల్ అన్నా చేయండి, ఏదన్నా తీసుకోండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మన దసరా దివాళీ వరకు ఇస్తుంది. ఏదైనా సరే వెడ్డింగ్ సీజన్ అయినా మనము ఏ టైంలో అయినా సరే వేర్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్ అండ్ కూల్గా చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ మీకు ఇంకొకటి కూడా నేను తీసి చూపిస్తాను. ఇందులో ఇదొకటి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నవి కదా ఇవి. సో ఇవన్నీ కూడా మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నాయి. శారీస్ తీసుకోండి, డ్రెస్సులు తీసుకోండి, ఏదైనా సరే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఎంగేజ్మెంట్ నుంచి మళ్ళీ ఇంకా మిస్ అయిపోతానని చెప్పేసి డైరెక్ట్గా వచ్చేసాను. మౌని దగ్గరికి ఇంతగా రెడీ అయితే రాలేదు నేను వీడియో కోసం, మళ్ళీ అలా ఎవరు కామెంట్స్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బంపర్ ఆఫర్ ఉందండి మనకి. ఇక్కడ చూడండి, ఎనీథింగ్ ఇందులో ఏదైనా పిక్ చేసుకోండి మీరు. ఇక్కడ ఉన్న టేబుల్ మీద మొత్తం నింపేసింది మౌని వస్తున్నామని చెప్పేసి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అందులో మీకు ఏదైనా నచ్చినా లేకపోతే మౌనిక ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఏమేమి ఉన్నాయో మాకు కూడా చూపించవా అని చెప్పేసి మీరు కాల్ చేసినా ప్రతిదీ తన వీడియో కాల్లో మీకు చెప్తుంది. సో ఏదైనా సరే ఇక్కడ టేబుల్ మీద ఉన్న డ్రెస్సుల వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎన్ని ఉన్నాయో మొత్తం మనకి దసరా దివాళీ ఆర్ దసరా వరకే అనుకుంటున్నాను నేనైతే. మీరు త్వరగా ఇవి తీసేసుకోండి, బాగున్నాయి. నేను వచ్చాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది, క్లయింట్స్ షాపింగ్ అవుతుంది ఆ టైంలో, ఆఫర్లో పెట్టారు కదా, సో త్వరగా అయిపోతున్నాయి, త్వరగా కొనేసుకోండి. ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏంటో చెప్పనా, దీని తర్వాత twenty percent fifteen hundred any top any dress set fifteen hundred. Next వచ్చేసి మనకి ఒక గోల్డ్ కాయిన్. ఎలా అంటే ఒక ఫైవ్ థౌసండ్ మీరు మినిమం బిల్ చేశారనుకోండి, జనరల్గా అయిపోతాయి. ఇప్పుడు రెండు మూడు డ్రెస్సులు తీసుకుంటున్నామంటే మనకి ఈజీగా ఫైవ్ థౌసండ్ అవుతుంది. ఇంత తక్కువ బిల్ ఎందుకు పెట్టిందో మోడీ నాకు అర్థం కాలేదు. బట్ ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే మీరు అందరికీ ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది, అందరి నేమ్స్ రాసుకుంటారు. దాంట్లో లక్కీ డ్రాలో ఒక gold coin first prize lucky డ్రాలో, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్రైజ్ పట్టు శారీ. సో ఇంకెందుకు ఆలస్యం, టూ ప్రైజెస్ ఉంది, ఒకటి కూడా కాదు, టూ లక్కీ డ్రాస్ పెట్టింది. సో ఈ బంపర్ ఆఫర్ని మన ఆడవాళ్ళు అయితే వదులుకోరని నేను అనుకుంటున్నాను. ఇందులో మేము కూడా ఒకటి రాయేస్తాం అలాగా. Like twenty percent fifteen hundred tops. Next వచ్చేసి మనకి గోల్డ్ కాయిన్ కానీ పట్టు శారీ కానీ, ఇవన్నీ ఆఫర్స్ గెలుచుకోవాలి. దీంతో పాటు మంచి డ్రెస్సులు కూడా మాకు కావాలి ప్రసన్న. సీజన్ స్టార్ట్ అయిపోయింది, మల్ కాటన్ కానీ మౌని దగ్గర ఇప్పటివరకు అయితే నాకు ఫీడ్బ్యాక్ బాగుందండి. మన క్లయింట్స్ అందరూ కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీకు నచ్చినవి మీరు వీడియో కాల్ చూస్ చేసి పిక్ చేసుకోండి. మీ బడ్జెట్ని బట్టి ఏదైనా పిండి కొద్ది రొట్టె. నేను పేజ్ని కొలాబ్ చేస్తున్నాను, మౌని దాంట్లో డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి అడగండి. స్క్రీన్ మీద ఈ ఆఫర్స్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలని.